నమస్కారం అండి. మేము సన్నీ హ్యాండ్మేడ్స్ చీరాల JANDRAPET నుంచి అండి. ఈరోజు వీడియోలో మనం మంగళగిరి పట్టు బోర్డర్ లైన్స్ అండి, జరీ బోర్డర్ లైన్ శారీస్ చూపిస్తున్నామండి. చాలా లేటెస్ట్ మోడల్ అండి ఇది. మీకు ఎక్కడ దొరకని మోడల్, కేవలం మన దగ్గర మాత్రమే దొరుకుతాయండి ఈ మోడల్. బోర్డర్ లైన్ శారీస్ చాలా బ్యూటిఫుల్ క్వాలిటీ అండి ఇది. మీకు చూపిస్తానండి ఈ శారీస్. దాదాపు ఒక ట్వంటీ కలర్స్ ఉన్నాయండి. ఈ వీడియో చూసే ముందు మీ అందరూ దయచేసి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ వీడియో లైక్ కొట్టి తర్వాత వీడియో చూడండి. ఇది బేసిక్ మోడల్ చూపిస్తానండి, ఒకసారి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇలా ఉంటుందండి శారీ, మంగళగిరి పట్టు జర్రీ బోర్డర్ లైన్స్ అన్నమాట. చూసారు, కింద ఒక ఫైవ్ ఇంచెస్ వరకు చిన్న చిన్న జర్రీ లైన్స్ అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది శారీ. పళ్ళు బ్లౌజు ఒకే కలర్ లో ఉంటుంది. జర్రీ పళ్ళు వస్తుంది అన్నమాట, గీతల పళ్ళు. అంటే గీతలు కాదు, కొంచెం రిచ్ గా ఉంటుందండి పళ్ళు ఇది. బ్లౌజ్ కూడా సేమ్ కలర్ వస్తుంది. ఇదే జర్రీ లైన్స్ లెఫ్ట్ సైడ్ కూడా ఉంటాయండి, కాకపోతే ఒక two and half inches border ఉంటుందండి పైన. శారీ అంతా ప్లెయిన్ వస్తుంది అనమాట మీకు. ఈ జర్రీ లైన్స్ వల్ల ఇది కొంచెం రేటు పడుతుందండి శారీ. మంగళగిరి పట్టులో జర్రీ బోర్డర్ లైన్ శారీ అండి ఇది. చాలా beautiful quality. Chandrakanta with dark grey colour sari అండి. చూడండి జరీ ఎలా కనపడుతుందో, చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి శారీ. యాక్చువల్ గా దీని ఖరీదు వచ్చేటప్పటికి పద్దెనిమిది వందల రూపాయలు అండి. మనం ఇంతకు ముందు అమ్ముతున్న రేటు పద్దెనిమిది వందలు. సో ఇప్పుడు మనం ఇస్తున్న లెస్ ఏంటంటే, ఇది మనం డైరెక్ట్ మేము మ్యానుఫ్యాక్చరర్స్ అయినందువల్ల, మీరు కస్టమర్స్ అయినందువల్ల, మధ్యలో మీడియేటర్ లేనందువల్ల మీకు ఎక్స్ట్రా బెనిఫిట్ కింద కేవలం పదిహేను వందలకే ఇచ్చేస్తున్నామండి ఈ శారీని. కేవలం ఫిఫ్టీన్ హండ్రెడ్కే మీకు ఈ శారీ ఇచ్చేస్తున్నాం విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. షిప్పింగ్ కూడా మేమే బేర్ చేస్తాం అనమాట. సో మంచి అవకాశం అండి ఇది మీకు. మంగళగిరి పట్టు zari border line sari, first colour Chandrakanta with dark grey colour అండి. ఇంకా కలర్స్ చూపిస్తారండి, కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, సూపర్ కాంబినేషన్ అనేది. రెడ్ విత్ వంగ పువ్వు అండి. చూడండి ఎంత బాగుందో, వంగ పువ్వు కలర్ శారీ, రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది అనమాట. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి కాంబినేషన్. వంగ పువ్వు కలర్ లేటెస్ట్ కలర్ కాంబినేషన్స్ అండి ఇవి. రెడ్ విత్ వంగ పువ్వు జరీ బోర్డర్ లైన్స్. చూడండి ఎంత ఎక్సలెంట్ గా ఉందో శారీ. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. రత్నావళి కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది.
చూడండి, రత్నావళి కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. పింక్ కలర్ శారీ అండి, లైట్ పింక్ అండి, చాలా బ్యూటిఫుల్ గా ఉందండి కలర్. ఇంగ్లీష్ పింక్ అనేది చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది అనమాట కాంబినేషన్. రత్నావళి విత్ పింక్ మంచి శారీ అనేది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, క్రీమ్ కలర్ పార్ట్నర్ అండి. పళ్ళు బ్లౌజ్ క్రీమ్ కలర్ వస్తుంది. శారీ అంతా కూడా మిలిటరీ గ్రీన్ అండి. చూడండి ఎంత బాగుందో మిలిటరీ గ్రీన్ కలర్. మంగళగిరి పట్టు జరీ బోర్డర్ లైన్స్ లో cream with military green sari అండి. చాలా బాగుందండి శారీ. చూడండి, బోర్డర్ లైన్స్ కింద చాలా డిఫరెంట్ గా ఉంటుందండి. కొత్త మోడల్ మనమే ఇంట్రొడ్యూస్ చేసాం అనమాట ఈ మోడల్ ని. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. కేవలం పదిహేను వందలకే మీకు వచ్చేస్తుందండి శారీ. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, రెడ్ విత్ క్రీమ్ అండి. చూడండి, క్రీమ్ కలర్ శారీ, పళ్ళు బ్లౌజు బోర్డర్ అన్ని కూడా రెడ్ కలర్ లో ఉంటాయి. దాన్నే మనం పాట్నా కలర్ అంటామండి. పాట్నా కలర్ అంటే అర్థం ఏంటంటే పళ్ళు బ్లౌజు బోర్డరు ఈ మూడు కూడా ఒకే కలర్ లో ఉంటే దాన్ని పాట్నా కలర్ అంటాము. ఒకే కలర్ లో ఉంటాయండి కంపల్సరీ పాట్నా అంటే. శారీ ఎంత వచ్చినప్పటికి క్రీమ్ కలర్ అనమాట. మంచి కాంబినేషన్ అనేది. కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే అడిగి తీసుకో. ఈ చంద్రకాంతకి సీ గ్రీన్ సీ గ్రీన్ అండి, డార్క్ సీ గ్రీన్ చాలా బాగుంటుందండి కాంబినేషన్. చూడండి, డార్క్ సీ గ్రీన్ కాంబినేషన్, చంద్రకాంత పళ్ళు బ్లౌజ్ వస్తుంది అనమాట. శారీ అంతా కూడా ఎక్సలెంట్ గా ఉందండి, బ్యూటిఫుల్ గా ఉంది. వేవర్స్ కూడా చాలా నీట్ గా నేసారండి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకున్నాను. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది చాక్లెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ అండి. చాక్లెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి డార్క్ రత్నాలు శారీ అండి. ఇది డార్క్ కాంబినేషన్ అనమాట, చాలా బాగుంటుంది. చాక్లెట్ కలర్ పళ్ళు బ్లౌజ్, ఇది బ్లౌజ్ అండి, ఇది పళ్ళు. శారీ అంతా కూడా డార్క్ రత్నాలు ఉంటుంది. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకున్నాను. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి ఎంత బాగుందో. మ్యాంగో విత్ వంగ పువ్వు అండి, డార్క్ వంగ పువ్వు అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి కలర్ కాంబినేషన్. డార్క్ వంగ పువ్వు, మ్యాంగో కలర్ పళ్ళు బ్లౌజ్, బోర్డర్ కూడా మ్యాంగోలోనే ఉంటుంది. శారీ అంతా కూడా డార్క్ వంగ పువ్వు కలర్, చాలా బాగుందండి కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది కల్నేత అండి, చాలా బాగుందండి శారీ. చంద్రకాంత పళ్ళు బ్లౌజ్, శారీ అంతా కూడా కల్నేత శారీ అండి. ఇది లెమన్ ఎల్లో మీద బిస్కెట్ అండి, లెమన్ ఎల్లో మీద బిస్కెట్ కల్నేత, చాలా బాగుందండి శారీ. చూడండి, డబుల్ షేడింగ్ చాలా బాగా కనిపిస్తుంది. కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఎక్సలెంట్ కాంబినేషన్ అండి ఇది. ఒక కలర్ కాంబినేషన్ అండి, గ్రీన్ కలర్ పార్ట్నర్ అండి. పళ్ళు బ్లౌజు గ్రీన్ వస్తుంది. శారీ అంతా కూడా కనకాంబరం కలర్ అండి. చూడండి ఎంత బాగుందో కనకాంబరం కలర్ శారీ, గ్రీన్ విత్ కనకాంబరం, ఎక్సలెంట్ కాంబినేషన్ అండి. ఇది మోడల్ కూడా బాగుంటుంది. దీన్ని చూడండి, గోల్డ్ జరీ వాడామండి.
కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కాంబినేషన్ అండి. రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా మీకు వైలెట్ కలర్ వస్తుందండి. చూడండి, రెడ్ అండ్ వైలెట్ మంచి కాంబినేషన్ అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది శారీ. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. రెడ్ విత్ వైలెట్ అండి ఇది. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. క్రీమ్ కలర్ పాట్నాకి మెరూన్ కలర్ శారీ అండి. అంటే బొట్టు కలర్ అంటారు, బీట్రూట్ కలర్ అంటారు. మంచి కలర్ కాంబినేషన్ అండి ఇది. క్రీమ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా బొట్టు కలర్ వస్తుందండి. చాలా బాగుందండి శారీ. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకున్నాండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది కల్నేత శారీ అండి. ఇది చూడండి, చాక్లెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా రత్నావళికి పింక్ కల్నేత అండి. రత్నావళికి పింక్ కల్నేత చాలా బాగుందండి. ఎక్సలెంట్ గా ఉంటుంది శారీ. కల్నేత చాలా బాగా కనిపిస్తుంది శారీ కట్టుకుంటే. చాలా బ్యూటిఫుల్ శారీ అనేది, మిస్ చేసుకోవద్దండి. మంచి కాంబినేషన్ చాక్లెట్ విత్ కల్నేత శారీ అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కాంబినేషన్ అండి. రత్నావళి పాట్న పళ్ళు బ్లౌజు రత్నావళి వస్తుంది. శారీ అంతా కూడా క్రీమ్ అండి, క్రీమ్ కలర్ శారీ. ఇదిగోండి, ఇది బ్లౌజు. శారీ అంతా కూడా క్రీమ్ కలర్ వస్తుంది అనమాట. చాలా బాగుంటుందండి శారీ. రత్నావళి with white colour, excellent combination. కావాల్సిన వాళ్ళు అడిగి తీసు. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చాలా రేర్ కాంబినేషన్, మంచి కాంబినేషన్. చంద్రకాంత పళ్ళుకి మీకు లెమన్ ఎల్లో శారీ అండి. చూడండి, నిమ్మవల్లి కలర్, నిమ్మ పండు కలర్ అంటాము, లెమన్ ఎల్లో. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. పసుపు పచ్చ కలరు, ఒరిజినల్ పసుపు అండి. చాలా బాగుంది, బ్యూటిఫుల్ గా ఉందండి శారీ. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. చంద్రకాంతకి లెమన్ ఎల్లో కాంబినేషన్ అండి ఇది. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. గ్రీన్ కలర్ కి పింక్ కలర్ శారీ అండి. గ్రీన్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి పింక్ కలర్ శారీ, మంచి కాంబినేషన్ అండి. మంగళగిరి పట్టు జరీ బోర్డర్ లైన్స్ శారీస్ అండి. చాలా బాగుంటాయి. ఇది బ్లౌజ్ అండి. ఇది ఎక్సలెంట్ గా ఉంటుందండి. మన చీర ఏదైనా సరే ఫైవ్ పాయింట్ ఫోర్ ఉంటుందండి, వితౌట్ బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ కాకుండా బ్లౌజ్ ఎబో ఎయిటీ పాయింట్స్ ఉంటుందండి. ప్రతి చీర కూడా విత్ బ్లౌజ్ వస్తుంది మన శారీ. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది గ్రీన్ విత్ పింక్ అండి, డార్క్ పింక్. ఇది ఒక కాంబినేషన్ అండి. క్రీమ్ కలర్ లోనే ఈ మధ్య క్రీమ్ కలర్ పార్ట్ ఎక్కువ అడుగుతున్నారండి కస్టమర్స్. క్రీమ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా డార్క్ రత్నావళి అండి. చూడండి ఎంత బాగుందో డార్క్ రత్నావళి శారీ, చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి. మంగళగిరి పట్టు జరీ బోర్డర్ లైన్స్, చాలా లేటెస్ట్ మోడల్ అండి ఇది. ఎవరైనా తీసుకున్న వాళ్ళు ఉంటే ఖచ్చితంగా తీసుకోండి. కొంతమంది తీసుకున్నారు మన సబ్స్క్రైబర్స్, ఇంకా తీసుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు అనుకుంటున్నాము. చాలా మంచి మోడల్ అండి, చాలా బాగుంటుంది ఇది, మిస్ చేసుకోవద్దండి. ప్రతి ఒక్కరి దగ్గర ఒక శారీ ఉండేటట్టు చూసుకోండి, చాలా బాగుంటుంది మోడల్. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, రెడ్ అండ్ గ్రే అండి. చాలా మంచి కాంబినేషన్ అండి ఇది. Red and grey, red colour పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా డార్క్ గ్రే కలర్, చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. ఇది బ్లౌజ్ వస్తుంది అనమాట. మంచి కాంబినేషన్ ఇది కూడా. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి అండి. మంచి రీజనబుల్ ప్రైస్ కి ఇస్తున్నామండి.
మీకు పద్దెనిమిది వందల శారీని మూడు వందలు లెస్ చేసి ఇస్తున్నాం, అంటే కేవలం పదిహేను వందలకే ఇచ్చేస్తున్నాము. ప్లస్ పైగా ఫ్రీ షిప్పింగ్ అండి. షిప్పింగ్ అంటే మీకు అదొక హండ్రెడ్ రూపీస్ కలిసి వస్తుందండి. ఇది ఒక శారీ అండి, ఆరెంజ్ కలర్, చాలా బాగుంటుందండి శారీ. ఆరెంజ్ విత్ లైట్ రత్నావళి అండి, ఇంగ్లీష్ రత్నావళి అంటాం దీనికి. ఇది చాలా బాగుంటుందండి శారీ. కాకపోతే ఈ శారీకి ఏంటంటే మైనస్ బ్లౌజ్ లేదండి. బ్లౌజ్ లేనందువల్ల ఇంకొంచెం తక్కువ రేట్కి ఇస్తున్నాం. అంటే ఇప్పుడు పద్దెనిమిది వందల రూపాయల శారీని మీకు పదిహేను వందలకి ఇస్తున్నాం కదా, ఇంకొక హండ్రెడ్ రూపీస్ లెస్ చేస్తున్నాం అండి. అంటే ఫోర్టీన్ హండ్రెడ్కి ఇది ఇచ్చేస్తున్నాం అండి. నాలుగు వందల రూపాయలు మీకు లెస్ అవుతుంది, ప్లస్ ఫ్రీ షిప్పింగ్ ఇస్తామండి. బ్లౌజ్ లేని కారణంగా ఈ శారీని పద్నాలుగు వందలకే ఇస్తున్నామండి. సో కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ షాట్ తీసి అడగండి. మంచి కాంబినేషన్ అండి ఇది, కావాల్సిన వాళ్ళు అడగండి. ఇవన్నీ ఈరోజు వీడియోలో మనం మంగళగిరి పట్టు జర్నీ బోర్డర్ లైన్ శారీస్ ఒక ఇరవై కలర్స్ చూపించానండి. మంచి మోడల్ అండి ఇది. ఈ మోడల్ మీకు లేటెస్ట్ మోడల్ అండి ఇది. యాక్చువల్గా మార్కెట్లో ఎక్కడ లేదండి, మన దగ్గరే ఉంది. సో మీకు ఎవరికి కావాల్సిన కలర్ని వాళ్ళు అడిగి తీసుకోండి. ఇదే వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి ఇది మంగళగిరి పట్టు ప్లెయిన్ శారీస్ అండి. మంగళగిరి పట్టు ప్లెయిన్ శారీస్ లో కాంట్రాస్ట్ అన్నమాట. అంటే పళ్ళు బ్లౌజ్ వేరే కలర్ వస్తుందండి, శారీ అంతా ఒక కలర్ వస్తుంది. చూడండి, ఇది శారీ. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి పెసర పచ్చ అండి, డార్క్ పెసర పచ్చ. శారీ అంతా వచ్చేటప్పటికి డార్క్ రత్నావళి అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి ఈ ఐటమ్. ఇది డబుల్ వర్క్ శారీస్ అండి ఇవి. అంటే ఆ మన్నిక ఎక్కువ కాలం వస్తుంది అనమాట. మంగళగిరి పట్టు శారీస్ ప్లెయిన్ శారీస్ లో కాంట్రాస్ట్ మోడల్ అన్నమాట. ఇది చాలా బాగుంటుందండి. రేటు కూడా మీకు చాలా రీజనబుల్ గా ఇస్తున్నామండి. పదమూడు వందల రూపాయలు అండి యాక్చువల్ గా మనం అమ్మేది ఈ చీర ధర. మీకు టూ హండ్రెడ్ లెస్ చేస్తూ లెవెన్ హండ్రెడ్ కే ఇస్తున్నామండి. ప్లస్ ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నామండి. థర్టీన్ హండ్రెడ్ రూపీస్ శారీని మీకు లెవెన్ హండ్రెడ్ కి పదకొండు వందలకి ఇస్తూ ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తున్నామండి. మంచి ఆ బెనిఫిట్ అనేది మీకు. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి పెసర పచ్చ వస్తుంది. శారీ అంతా కూడా రత్నావళి కలర్ అండి. చూడండి ఎంత బాగుందో. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి అండి. దీనిలో ఒక పదిహేను కలర్స్ ఉన్నాయండి, అన్ని చూపిస్తాను. మీకు కావాల్సిన కలర్ స్క్రీన్ షాట్ తీసి అడగండి. పెసరా విత్ రత్నావళి అండి ఇది. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, రెడ్ విత్ రేడియం గ్రీన్ అండి. చూడండి ఎంత బాగుందో. రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. శారీ అంతా కూడా రేడియం గ్రీన్ అండి. చాలా బ్యూటిఫుల్ శారీ అండి ఇది. ఎక్సలెంట్ గా ఉంటుందండి. పదకొండు వందలకే ఇచ్చేస్తున్నాము. Red with radium green colour sari అండి ఇది. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చాక్లెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా కల్నేత శారీ అండి. చూడండి ఎంత బాగుందో. ఇది ఆరెంజ్ మీద లైట్ గ్రీన్ కాంబినేషన్ అండి. ఆరెంజ్ మీద లైట్ గ్రీన్ కాంబినేషన్, మంచి కాంబినేషన్ అండి. మంచి షైనీగా ఉంది. చూడండి, డబుల్ వర్క్ శారీ అన్నమాట. చాలా బాగుంటుంది శారీ. స్పెషల్ గా నేయించామండి ఈ శారీస్. మంగళగిరి పట్టులో కాంట్రాస్ట్ ప్లెయిన్ శారీస్ అండి ఇవి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, ఇది వైలెట్ విత్ రత్నావళి అండి, లైట్ రత్నావళి కాంబినేషన్ చాలా బాగుంటుందండి. స్పెషల్ శారీస్ అండి ఇవి. వైలెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి రత్నావళి, తర్వాత డార్క్ రత్నావళి కూడా యూజ్ చేసామండి. చాలా బాగుంటుంది. డిఫరెంట్ వీవింగ్ అండి ఇది, చాలా ఎక్సలెంట్ గా ఉంటాయండి శారీస్. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కాంబినేషన్ అండి, మంచి కాంబినేషన్. రెడ్ విత్ కల్నాట్ శారీ అండి. ఇది చూడండి, రెడ్ విత్ కల్నాట్ శారీ. మస్టర్డ్ మీద లైట్ గ్రీన్ వాడామండి, మస్టర్డ్ మీద లైట్ గ్రీన్ వాడామన్నమాట. అందువల్ల చాలా డిఫరెంట్ గా కనబడుతుందండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి రెడ్ కలర్ వస్తుంది. శారీ కల్నాట్ శారీ అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కాంబినేషన్ అండి, డైరెక్ట్ కాంబినేషన్ అండి. ఇది గ్రే కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. గ్రే కలర్ పళ్ళు బ్లౌజ్ కి ఆరెంజ్ కలర్ శారీ అండి. చూడండి, ఆరెంజ్ విత్ గ్రే మంచి కాంబినేషన్ అండి. Different combination and rare combination కూడా, చాలా రేర్ గా ఇస్తారండి ఈ కాంబినేషన్, గ్రే విత్ ఆరెంజ్. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కాంబినేషన్ అండి. మెరూన్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. మెరూన్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి పిస్తా గ్రీన్ అండి. ఇది కొంచెం డార్క్ గా ఉంది. పిస్తా గ్రీన్ కలర్ శారీ చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి. మెరూన్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి పిస్తా గ్రీన్, కొంచెం డార్క్ కలర్ పిస్తా గ్రీన్ కలర్ శారీ చాలా బాగుందండి. ఇది కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకుంటాను. ఇది రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి మ్యాంగో కలర్ శారీ అండి. చూడండి, ప్లెయిన్ శారీ అండి. ఇవన్నీ ఏంటంటే ఈ శారీస్ మనం హ్యాండ్ పెయింటింగ్ చేయించుకోవడానికి కానీ, లేదా హ్యాండ్ ప్రింట్ చేయించుకోవడానికి కానీ, డిజిటల్ ప్రింట్ చేయించుకోవడానికి కానీ, ఎంబ్రాయిడరీ కానీ చాలా బాగా ఉంటాయండి. అందుకు రోజు నేస్తున్నాం. అట్లా ప్లెయిన్ నేస్తున్నాము, ప్లస్ కాంట్రాస్ట్ కూడా నేస్తున్నాము. కాంట్రాస్ట్ అయినందువల్ల ఒక హండ్రెడ్ రూపీస్ అదనంగా పడుతుందండి. మనం ప్లెయిన్ శారీని పన్నెండు వందలకు అమ్ముతున్నాము, దీన్ని పదమూడు వందలకు అమ్ముతున్నాము. అయితే మన సబ్స్క్రైబర్స్కి ఏంటంటే మనం కేవలం పదకొండు వందలకే ఇచ్చేస్తున్నాం అండి. లెస్ టూ హండ్రెడ్ లెస్ ఇస్తున్నాము. కావాల్సిన వాళ్ళు ఈ ఆఫర్ ఉపయోగపెట్టుకొని తీసుకోండి. ఇది ఒక కాంబినేషన్ అండి. ఆరెంజ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. చూడండి, ఆరెంజ్ కలర్ పళ్ళు బ్లౌజ్, శారీ అంతా కూడా పిస్తా గ్రీన్ అండి. చూడండి ఎంత బాగుందో. పిస్తా గ్రీన్ కలర్ శారీకి ఆరెంజ్ కలర్ పళ్ళు బ్లౌజ్. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకున్నాను. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, రేర్ కాంబినేషన్. ఇది కూడా గ్రే విత్ సీ గ్రీన్ అండి. Dark sea green colour sari, grey colour పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. చాలా డిఫరెంట్ కాంబినేషన్, రేర్ కాంబినేషన్ అండి ఇది. సో కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకున్నాను. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, మంచి కాంబినేషన్, మంచి కాంబినేషన్ అండి ఇది. ఇది బ్లౌజ్ వచ్చిందండి ముందు, దీనికి పళ్ళు ఇటు సైడ్ ఉంది. బ్లూ కలర్ అండి, అంటే ఆర్ బ్లూ కలర్ అనమాట. ఆర్ బ్లూ కలర్ శారీకి రేడియం గ్రీన్ సారీ ఆర్ బ్లూ పళ్ళు బ్లౌజ్ కి రేడియం గ్రీన్ శారీ అండి. చాలా బాగుంటుందండి. రత్నావళి విత్ ప్యారెట్ గ్రీన్ కలనేత, సేమ్ రేడియం గ్రీన్ ఎలా ఉంటుందో అలా ఉందండి కలర్ కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. మంచి శారీ అండి ఇది. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, రెడ్ కాంబినేషన్ అనేది. రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి సీ గ్రీన్ కలర్ శారీ అండి. చూడండి, రెడ్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది, శారీ అంతా కూడా సీ గ్రీన్ కలర్ వస్తుంది. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. మంచి కాంబినేషన్ అండి ఇది కూడా. శారీ వీవింగ్ కూడా చాలా బాగుందండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, ఎక్సలెంట్ కాంబినేషన్ అండి ఇది. గ్రే విత్ బిస్కెట్ అండి. చూడండి ఎంత బాగుందో. గ్రే కలర్ పళ్ళు బ్లౌజ్ కి బిస్కెట్ కలర్ శారీ అండి. ఇది బ్లౌజ్, ఇది పళ్ళు అండి. శారీ అంతా కూడా మనకి బిస్కెట్ కలర్ వస్తుందండి. మంచి కాంబినేషన్ అనేది. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఆర్ బ్లూ కి రత్నావళి కలర్ అండి. కొంచెం డిఫరెంట్ షేడ్ అండి ఇది. రత్నావళిలోనే ఫస్ట్ లో ఒక శారీ చూపించాను రత్నావళి షేడ్. ఆ షేడ్ కి ఈ షేడ్, అది లైట్ షేడ్, ఇది డార్క్ షేడ్ అండి. ఆర్ బ్లూ అంటే రాయల్ బ్లూ కలర్ పళ్ళు బ్లౌజ్ కి డార్క్ రత్నావళి శారీ అండి. కల్నేత అండి ఇది, మిక్స్డ్ కలర్స్ అన్నమాట. చాలా బాగుంటుందండి, బ్యూటిఫుల్ గా ఉందండి శారీ. కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అంటే రెడ్ విత్ లెమన్ ఎల్లో అండి. చూడండి ఎంత బాగుందో, నిమ్మ పండు కలర్ అండి, చాలా బ్యూటిఫుల్ గా ఉంది. రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా లెమన్ ఎల్లో కలర్, మంచి లెమన్ కలర్ అండి. కావాల్సిన వాళ్ళు అడగండి అండి, స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది ఒక కలర్ అండి, మంచి చాలా మంచి కలర్ అండి ఇది. Orange with sea green colour అండి, చాలా బ్యూటిఫుల్ గా ఉంది. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి అండి. గ్రే కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా ఆరెంజ్ కి సీ గ్రీన్ కలర్, చాలా ఎక్సలెంట్ గా ఉందండి కాంబినేషన్. డబుల్ షేడింగ్ చాలా బాగా కనిపిస్తుంది. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకున్నాను. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. మీకు వైలెట్ కలర్ కి కల్నేత శారీ అండి. చూడండి, వైలెట్ కలర్ శారీ. ఇది రత్నావళి విత్ పింక్ కల్నేత అండి. రత్నావళి విత్ పింక్ కల్నేత చాలా బాగా ఉందండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి వైలెట్ కలర్ వస్తుంది. శారీ చాలా డిఫరెంట్ గా కనిపిస్తుందండి. మీకేంటంటే ఈ రేటుకి రావడం అనేది చాలా ఆ నమ్మదగ్గ విషయం కాదనే చెప్పాలండి. పదమూడు వందలకు రావడం అనేది ఈ పట్టు చీర చాలా రేర్ విషయం అండి. ప్లస్ మీకు టూ హండ్రెడ్ లెస్ ఇస్తున్నాం అనమాట. ఈ ఆఫర్ని ఉపయోగపెట్టుకోండి. చాలా మంచి క్వాలిటీ శారీస్ అండి, ఏ మాత్రం కూడా రిమార్క్ ఉండవండి. చాలా బాగుంటాయి శారీస్. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, ప్యారెట్ గ్రీన్ అండి. ఇది రెడ్ కలర్ వచ్చేటప్పటికి కెంపు కలర్ వస్తుందండి. చూడండి, ఇదిగోండి కెంపు కలర్ అంటే ఫోల్డింగ్ వేస్తుందండి ఇది, అందువల్ల మీకు ఇలా చూపించాల్సి వస్తుంది దీన్ని.
కెంపు కలర్ పళ్ళు బ్లౌజ్ అండి. ఇది పళ్ళు, బ్లౌజ్ దీని వెనకే ఉంటుంది. ఇది బ్లౌజ్, ఇది పళ్ళు అండి. శారీ అంతా కూడా ప్యారెట్ గ్రీన్ కల్నేత అండి. ఇది ఇదిగోండి కల్నేత అనమాట. ప్యారెట్ గ్రీన్ కల్నేత శారీ చాలా బాగుందండి. శారీ అయితే ఎక్సలెంట్ గా ఉంది. ఇలా వస్తుందండి శారీ. ఇది ప్యారెట్ గ్రీన్ కల్నేత శారీ, రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. కావాల్సిన వాళ్ళు అడగండి, మంచి కాంబినేషన్ అండి ఇది. ఈ శారీని కూడా కేవలం మీకు పదమూడు వందలకి ఇచ్చేస్తున్నాం, టూ హండ్రెడ్ లెస్ తోటి. సో ఇవన్నీ ఈరోజు వీడియోలో మనం రెండు రకాలు చూపించామండి. మంగళగిరి పట్టులో బోర్డర్ లైన్ శారీస్ ఒకటి, ప్లస్ కాంట్రాస్ట్ ప్లెయిన్ శారీస్ చూపించాము. ఎవరికి ఏది కావాలో స్క్రీన్ షాట్ తీసి అడగండి, పంపిస్తాము విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. Please like, share and subscribe our channel. ధన్యవాదాలు, నమస్తే.